పరిగిచ్చాం, ఇప్పుడు మళ్ళీ పరిగిచ్చాం. ఆటో బాడిగలు కట్టుకోలేక ఈ ఎంత దూరం తిరిగి వచ్చాం. నాకు ఈ ప్రభుత్వంలో నాకు వల్ల నాకొద్దు, నాకొద్దు, నాకు వద్దు, నాకు పల్లె ఇన్నిసార్లు మాకు పల్లె. మాకు మంచి అయినా గించి అయినా మాకు తెలుసు. ఇప్పుడు ఎన్నిసార్లు 10 ఏళ్ళు నాకు పట్టా ఇచ్చి. నీకాడ 2 పట్టాలు ఉన్నాయా? 2 పట్టాలు ఉన్నాయి నీకాడ. 2 పట్టాలు ఉన్నాయి నీకాడ. పట్టా వచ్చింది. నెక్స్ట్ వైసీపీ రాగానే ఒక పట్టా ఇచ్చారు. ఆ పట్టా పనికి రాలా, ఈ పట్టా పనికి రాలా. మధ్యలో మా డబ్బులు మా ఈ ఖర్చు తప్ప ఇంకేమీ లే, మాకు ఇంకేమీ లే. అన్నా రెండు సార్లు ఫోన్ చేశారు. అదిగో మీకు తాళాలు ఇచ్చేస్తాము, గుర్తు ఇచ్చేస్తాము, ఇల్లు తీసుకోండి, ఇల్లు తీసుకోండి అన్నారు. ఇల్లు లేదు, బొక్క లేదు. ఇదిగో నాకు ఇల్లు గడపల్లే, ఇల్లు గడపల్లే.
వాడిలో కట్టుకోలేక చూస్తా ఉన్నాము. 4 ఏళ్ళ నుంచి 15 ఏళ్ళ నుంచి మేము ఎదురు చూస్తా ఉన్నాము. ఇప్పుడు కూడా అదేనా? వచ్చారు, మా మీటింగ్ మాట్లాడారు, వెళ్ళిపోయారు. మా పరిస్థితి, మా గతి మాకు కాదు. మా కడుపు మంట, మా కడుపు మంట మాకు గతి లేక కాదు మీ కాడికి వచ్చింది.
నాకుందా?
మళ్ళీ మీరు కూడా సంవత్సరం
నాకుంది, నాకుంది. ఎవడైనా సరే న్యాయం చేయాలి కానీ గవర్నమెంట్ కానీ నాకు న్యాయం చేయకుండా నాకులా.
అంతే, కరెక్టే, అంతే, నిజమే, అంతే.
నాకుంది, నాకుంది. అవతల
అవును, మేము ఎంతో ఎంతో
నాకుంది. నాకున్నోడి కాడిచ్చారయ్యా,
ఈరోజు మేము ఎంతో సంతోషంగా వచ్చాం.
నాకున్నోడి కాడిచ్చారు, ఉన్నోడి కాడిచ్చారయ్యా.
మేము లేని వాళ్ళకి లే.
ఆటో బాడిగలు టీడీపీ వస్తే నేను తీసుకుంటాను.
కొంతమంది మేము నడిచి వచ్చాం. మేము పోనీ మా అదృష్టం ఇంకా ఇంకా ఏం కడుపుమంటాయి మాక. మళ్ళీ సంవత్సరం సంవత్సరం సంవత్సరం
కోనేటి సుమతి, సుమతి మా వైఫ్ టీడీపీ గవర్నమెంట్లో మాకు ఇల్లు వచ్చింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో కూడా ఇల్లు వచ్చింది. అయినా అదిగో ఆ మీటింగ్ ఉంది, దానికి ఉందని చెప్పి పిలుస్తున్నారు. కానీ మిగతాదైతే
అంతే అంతే, అదే అదే మాకు జరుగుతుండేది.
మిగతా వాళ్ళు పాపం గొర్రెల్లాగా ఆటో అక్కడి నుంచి వచ్చేదానికి ఇక్కడ ఆ పక్క నుంచి అల్లీపురం నుంచి రావాలంటే 20 రూపాయలు అడుగుతున్నారు, 20 రూపాయలు అడుగుతున్నారు. నాకంటే బండి ఉంది, నేను వస్తా. మిగతా వాళ్ళు మిగతా వాళ్ళు
నడిచి రావాల్సిందే, సావాల్సిందే.
నడిచి కూడా వస్తారబ్బా.